నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీ పేరండి?
నా పేరు పిల్లి కోటేశ్వరరావు అండి.
పిల్లి కోటేశ్వరరావు గారు. ఆ!
మాది పిల్లివార్లంక అండి.
ఓకే. సో ఇది పెరిగిన దగ్గర నుంచి పెట్టుబడి అది ఎక్కువగా ఉంటదండి?
బాగా ఎక్కువగా ఉండదండి.
చాలా ఎక్కువ.
ఎకరానికి వచ్చి ఇరవై పాతి కట్టలు పిండి వేయాలండి.
ఓ.
పది సార్లు మందు కొట్టాలి.
ఓ.
కలుపు మందు కొట్టాము ఇప్పుడు రెండు సార్లు కలుపు తీయాలి.
ఆ! ఆ!
ఎకరానికి వచ్చి లక్ష పాతికేలు లక్ష ముప్పై వేల రూపాయలు అవుతుందండి ఎకరానికి పెట్టుబడి విత్తనంతో.
ఓకే. ఓకే. ఆ!
విత్తనం అండి నిరుడైతే పదమూడు వేలు విత్తనం, ఏడు అయితే ఏడు వేలు ఏడు వేలు చేసి వేసాం.
ఆ! ఆ!
నిరుడు అంతా వరదకు పోయిందండి.
ఓకే.
మళ్ళీ ఏడు ఏడు వేలు చేసి కొనుక్కొచ్చి వేసామండి.
ఆ!
మరి నాది నిన్న నిరుడు ఎకరన్నర పసుపు పోయిందండి, ఎకరం కంద పోయింది, డెబ్బై సెంటు చెరుకు పోయింది, ఒక నలభై సెంటు ఏమో బెండలు బెర్ల వేసిన కూరగాయలు అయిపోయినాయండి.
ఆ! ఓకే. ఆ! అదే.
మొత్తం ఏమైనా కానీ నాకు ఏడెనిమిది లక్షల రూపాయలు నష్టం అండి ఓన్లీ పెట్టుబడి అల్లా.
అదే. అదే.
ఇత్తనమే ఎకరన్నర కంటే నేడు పదమూడు వేలు అండి.
ఆ!
ఎకరానికి ఐదు పుట్టు వేయాలండి ఇత్తనం.
ఆ!
ఐదు పుట్టు అంటే ఐదు పదమూడు డెబ్బై ఐదు వేలే కదండి.
అదే కదా!
మరి మూడు పుట్టు కుంటకి ఎనిమిది పుట్టు దగ్గర దగ్గర రెండు లక్షల రూపాయలు పెట్టే పసుపుకి ఎకరన్నరకి.
ఆ! ఓకే. ఆ!
ఏమి ఇచ్చారు? పద్నాలుగు వేలు ఇచ్చారు గవర్నమెంట్.
అదే.
అసలు రైతులు అంటే గిట్టుబాటు ధర లేదండి వ్యవసాయానికి.
ఆ!
వాళ్ళు అయితే మనం కొట్టుకాడికి వెళ్తే వంద రూపాయలు చెప్తే వంద రూపాయలు కొనాల్సింది.
అవునవును.
వాళ్ళు మనం కొన్న రేటు కొనరండి, మన ఇష్టమై ఎంత అయినా ఇవ్వాల్సింది.
ఆ!
రైతు అందుకే వెనకబడిపోతున్నాడు.
అవును.
మేము పండిస్తే మీరు తింటారు, అంతేగాని వాళ్ళు రైతు ఇంత నట్టపోతున్నాడు ఇంత చేద్దామని లేదు అసలు గవర్నమెంట్.
అవును. అవునవును.
అదే అండి, పసుపు చాలా ఖర్చు అండి.
అవును.
ఎకరానికి వచ్చి లక్ష పాతిక లక్ష ముప్పై వేల రూపాయలు మనం పెట్టుబడి పెడితే మన ఇంటికి వస్తుంది సక్రంగా, వండి నలిపి తోలుకొచ్చి ఇంటికి వచ్చి.
ఆ! అదే. అదే. ఆ!
అది కాడ ఎకరానికి ముప్పై క్వింటాలు నలభై క్వింటాలు అయితే అది కాడ ఏముందండి, ఒకప్పుడు పదమూడు వేలు పద్నాలుగు వేలు కొన్నారు కింట, ఇప్పుడు పదివేలు అంటున్నారు.
ఆ! ఆ! ఆ!
మరి రేపు రాబోయే రోజుల్లో పదివేలు ఉంటుందో ఎనిమిది వేలు ఉంటుందో ఏడు వేలు ఉంటుందో.
అవును.
అందుకే రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారండి.
అయ్యో!
ఆ ఇప్పుడు మొన్న వరద వచ్చి మొత్తం పోయింది.
ఆ!
ఇప్పుడు ఇక్కడ వరద వచ్చేది, కాకపోతే దేవుడు కన్ను తెరిచి ఇప్పుడు కొంచెం ఆగింది.
అవును. అవునండి. అవునవును. ఇప్పుడు కొంచెం వెనక్కెళ్ళిపోవడంతో.
అవుదండి, వెనక్కి వెళ్ళిపోయేటం వలన, లేకపోతే ఇంత పొలంలోనండి నా పసుపు ఉంది అక్కడ మునిగిపోయేది.
అవునవును. కానీ గత సంవత్సరం నది వచ్చినప్పుడు పౌర్ణమి అమావాస్య రావడంతో సముద్రంలోకి నీళ్లు.
కొంచెం సముద్రం కొంచెం ఎగదట్టిందండి.
అవునవును. అందుకనే ఎక్కువ చాలా
ఎగదట్టేటప్పుడు కాదులేండి, వాటర్ కాడ చుట్టుపక్కల నుంచి ఎంతో వచ్చేసింది, ఎవరికి అంతు లేదు, దానివల్ల మునిగిపోయింది.
ఓకే. ఆ! అంతేనంటారా?
అవును,
మరి నది వచ్చినప్పుడు మరి మునిగిపోతది కదండి. మరి మీరు మళ్ళీ పెట్టుబడులు అవి ఎట్లా?
మేము పెట్టుబడులు ఇబ్బందేనండి. మళ్ళీ పైర్లు వేసుకోవాలంటే ఇబ్బంది. ఏడు బోల్డ్ పొలాలన్నీ ఖాళీగానే ఉన్నాయి.
అవును.
లేకపోతే ఎన్ని పసుపు కందో చెరుకు ఏ ఒకటి వేసుకునేవాళ్ళు.
ఓకే.
మళ్ళీ వరద వచ్చుద్దని భయం పుట్టి మళ్ళీ పైర్లు వేయట్లేదు,
అదే ఆ భయానికి పంట వేయకుండా ఆపేశారు.
పంట వేయకుండా ఆ పని వేసి ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఏ మొక్కజొన్న మినుము వేసుకుంటారు, మూడు నెలల పంట కాబట్టి దులిపేసుకో.
వాళ్ళిక అవి రెండు మూడు ప రెండు.
ఇప్పుడు ఇది అనుకోండి ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు మళ్ళీ డిసెంబర్లో మార్చిలో దున్నుతామండి.
అవునవును.
మార్చికి దున్నుతాం.
అదేనండి.
ఇప్పుడు ఇది మొన్న జూన్ జూలైలో వేసారు పసుపులు.
ఆ!
మేము జూన్లోనే వేసామండి ఫస్ట్ వారంలో.
అదే. అదే.
ఆ
ఇది వేసేప్పుడు మరి ఆ విత్తనానికి ఏమైనా మందులు అవి అప్లై చేసేస్తారండి?
మందులు ఏమి ఉండవండి ఇప్పుడు వేసేటప్పుడు ఏమి ఉండదు.
ఆ!
కాకపోతే ఏదైనా మనకి డబ్బులుండి పిండి పోసుకోవటమే బోధులు అమ్మటే.
ఆ! ఓకే. ఓకే.
అదే అండి.
ఓకే.
ఎకరానికి కూలోళ్ళు పది మంది వేయాలండి ఈ పసుపు వేయాలంటే ఎకరానికి.
ఆ! ఓకే. వేయడానికి కావాలి, మళ్ళీ కలుపు తీయడానికి.
మళ్ళీ నాగ నాగలకి ఐదు వేల రూపాయలండి ఎకరానికి వచ్చి.
ఆ! ఓకే.
ఆ ఎకరానికి మినిమం యాభై వేల రూపాయలు ముందు పెట్టుబడి పెడితేనే ఈ ఇత్తనం అనేది చేలో పడుతుంది.
అదే. అన్ని రైతు చేసుకోలేడు కాబట్టి క- ఖర్చు పెరిగిపోతుందేమో కదండి.
మరి ఇప్పుడు ఆ కూలోళ్ళు ఉన్నారండి, వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు ఇవ్వాలి.
ఆ! ఆ! ఒక పూటకి.
పన్నెండు గంటలకు ఇప్పుడు టైం అయిపోయింది, ఇక వెళ్ళిపోతారండి.
ఆ! అదే అదే.
రెండు వందల యాభై రూపాయలు గిట్టుబాటు గిట్టుబాటు లేదండి.
మరి అవన్నీ గిట్టుబాటు మరి ఈ పసుపుని
ఏదైనా పదిహేను వేలు కొంటే గిట్టుబాటు అండి పసుపు.
అవునవును. మరి ఆ మద్దతు ధర రావాలని మీరు ప్రభుత్వాన్ని ఏమి కోరరా అంటే?
పదిహేను పదమూడు పద్నాలుగు వేలు కొంటే అంటాం, అడుగుతున్నాం.
ఆ!
వాళ్ళు ఏం చేస్తారు, దాంట్లో వేస్తారు, కొంటారు, పెంచుతారు, అది ఇదంటే వచ్చే ఎమ్మెల్యే గారు అదే మాటలు చెప్తారు, మళ్ళీ రాబోయే ఎమ్మెల్యే గారు అటు చెప్తారు.
అ- అదే.
ఎవరు చెప్పినా గవర్నమెంట్ చేయాల్సిందే, మనం ఇంటే పెట్టి దాచుకునేది కాదు.
అదే కదా. అవును.
ఇప్పుడు మనం ఇరవై ఎకరాల మాగాడుండా గుడ్డన్ని క్వాంటిటీ తోలేసేసి ఆ పాతి కిలోలు కట్ట తెచ్చుకునే తింటున్నాం మనం. ఆ చూడండి మరి ఆడు పదిహేను వందలు తీసుకుంటున్నాడు ఆ కట్ట బియ్యానికి, పాతి కిలోలకి.
అయ్యయ్యో. ఆ! మరి ఎందుకు ఇంతకు ముందు మరలు అవి ఉండే కదా, ఇప్పుడు మిల్లులు.
ఇప్పుడు సేకరణ చేయట్లే ఎవరు, దాయలేకపోతున్నారు రైతు.
ఆ, అదే. అవునవును.
అవునండి, దాయలేకపోతున్నారు, అవసరం.
టైంకి డబ్బు అవసరం తోటి ఇప్పుడు ఇమీడియట్ గా అమ్మేయాల్సి వస్తుంది. మార్కెట్ యార్డులు అలాంటివి స్టోరేజ్వి ఏమైనా?
ఇవాళ పెడతలు రైతులు ఎవరు పెట్టరండి, రైతులు ఎవరు పెట్టరు.
అదే.
ఆ పూట కలంలో ఉండగానే నాకు సొంత ఇక్కడండి ఉయ్యూరు ఉందండి, ఉయ్యూరు ఉంది, ఉయ్యూరు ఉంది.
మీకు ఇక్కడ మీకు ఇక్కడ ఏమైనా ఉన్నాయా అండి అలాంటి మార్కెట్ యార్డులు స్టోర్ చేసుకోవడానికి మీ పంటలు? ఆ, ఓకే. అలా అక్కడికి తీసుకెళ్లి దాచుకునే వసతి ఉంటది.
దాచుకునే వాళ్ళు ఉంటే అక్కడ దాచుకుంటారు.
ఆ, ఓకే.
మన రైతు వారికి మన కట్టబారులు ఎవరు దాయరండి అసలు.
అవును.
అసలు రైతు వారికి ఎవరు దాయడు, ఒక వ్యాపారస్తుడే దాచుకుంటాడు.
అవును. ఓకే.
పసుపు ఉంది అమ్మిన తెల్లారే ఏదో మనం కొద్దిగా గొప్పలు కదా, డబ్బులు అవసరం లేని వాళ్ళు దాచుకుంటారు.
ఓకే.
లేని వాళ్ళు అయితే ఏ దుగ్గిరాల్లో వ్యాపారస్తుడు కొనుక్కుంటాడు, దుగ్గిరాలు ఎత్తుకెళ్తాడు. ఇక్కడ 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 పదేళ్ళకు కొంటాడు, అక్కడ పన్నెండేళ్ళకు అమ్ముకుంటాడు.
అక్కడ మళ్ళీ అతనికి బెనిఫిట్ ఉంది కానీ రైతుకి ఏమీ బెనిఫిట్ లేదు.
అవును, రైతుకు లేదు లేదండి.
మరి దీన్ని చాలా వాటిల్లో ఉపయోగిస్తారు కదండి, చాలా ఔషధ గుణాలు కలిగిన పసుపు అంటారు, మెడిసిన్ వాల్యూస్.
పసుపు అంటే బాగా ఫేమస్ అండి.
మరి ఎందుకని అది?
ఆ కొంటల గవర్నమెంట్ కొంటలు ఎక్స్పోర్ట్ లేదంటున్నారు, అదేమని.
అదే అదే అదే. రైతుకు కూడా కొంచెం చేయూతనిస్తే బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళు కూడా వ్యవసాయం ఒక తరం తర్వాత మానేస్తే.
ఇక మీ మా తరం పోతే వ్యవసాయం చేసేవారు లేరండి అసలు.
అదే అదే.
ఆ మీకు మీరున్నారు, మీకు అసలు వ్యవసాయం చేయలేదు తెలవదు ఇక రాను రాని కాలంలో.
అవునవును, అదే అదే.
ఆ పండించే వాళ్ళు కూడా ఉండరు.
నేను కూడా నా వీడియోస్ అందుకే చేస్తానండి, కొంచెం ఫార్మింగ్ అవసరం వృత్తిలాగా కాకుండా కొంచెం టైం పాస్ గా అయినా కొంతమంది చేస్తే వాళ్ళ పిల్లలకి మళ్ళీ అది అలవాటు అయ్యి వాళ్ళ పిల్లలకి మళ్ళీ అది అలవాటుగా మారుతుంది అని.
అవునండి, అవునండి, ఆ అదేలేండి, ఆ అలవాటు అయిపోతుంది. అవునండి,
సో ఇది ఇంకా ప- అయిపోయే వరకు దీని మీద ఖర్చు పెడుతూనే ఉండాలండి పసుపు పంటకి.
అవునండి, అవునండి. మళ్ళీ రేపు దున్నాలి, ఉడకబెట్టాలి, దున్నినందుకు కూలోళ్ళు కావాలి.
ఆ, ఆ, ఆ.
ఇది ఎకరానికి మామూలుగా అయితే పాతిక వేలు తీసుకుంటారండి ఏరినందుకు.
ఓకే ఓకే.
మళ్ళీ ఏరి ఇరిసి పోసి వండి వండాలి.
ఆ,
వండినాక నెల రోజులకు వస్తుంది మనకి సరుకు తయారవుద్ది.
ఓకే ఓకే.
ఎండి పసుపు నెల రోజులకి కనీసం బాగా అగ్గులేస్తే ఇరవై ఐదు రోజులన్నా ఉండాలి, లేకపోతే నెల రోజులు కళ్ళంలోనే పడుకోవాలి రైతు.
ఓ, అక్కడే పడుకోవాలి అక్కడే.
అదే తిరగేసుకుంటా, బోర్లు వేసుకుంటా, వా ఈలోపు వర్షం వస్తే మళ్ళీ కప్పుకుంటా, మళ్ళీ పోగేసుకుంటా ఉండాలి.
అవును. మళ్ళీ కప్పుకుంటూ ఇక క్షణ క్షణం అనమాట, దాని డబ్బులు వచ్చే వరకు కూడా ఏ రోజు ఏ నిమిషం.
అవునండి. ఇది మనం ఇంటికెళ్ళి ఇంట్లో వేసిన దాకా ఇబ్బందేనండి.
అవునవును, మానసికంగా చాలా ఒత్తిడి ఫేస్ చేయాల్సి వస్తుంది.
ఇప్పుడైతే ఏమి ఇబ్బంది ఉండదు, కానీ ఉడకేసినప్పుడే కొంచెం ఇబ్బంది, బాగా శాఖరండి.
అదే మరి అన్ని పనుల నుంచి ఒత్తిడి తట్టుకోవడానికి నేను వ్యవసాయం చేయమని అందరికీ చెప్తాను. మరి రైతుకి ఇంత ఒత్తిడి ఉంటే రైతు ఎలాగండి మరి బ్యాలెన్స్ చేస్తాడు?
అదేండి, అది వాస్తవం. అది అది ఇప్పుడు ఇందులో ఏ మార్పు లేదండి.
ఆ, అవునవును.
ఆ ఇప్పుడు ఈ చేలో మందు కొట్టాము, రెండు సార్లు కలుపు తీసాడు, మళ్ళీ తీయాలి.
ఆ, ఓకే ఓకే.
అది ఇప్పుడు ఆ కంద ఉందండి, కందకైతే ఇబ్బంది లేదు.
మరి అవునవును
ఇప్పుడు అదేముంది, ఇంకా రెండు నెలలకి ఏం చేస్తారు, వాళ్ళే వస్తాడు వ్యాపారస్తుడు, ఏయో రెండు ఎంత అన్నా కానీ తవ్వుకుంటాడు, వెళ్ళిపోతాడు.
అవునవును అవును.
అది చాకరీ లేని పని. ఇదైతే చాకరీ చేయాలి.
కానీ మరి రైతులకి ఏదన్నా అప్పటికప్పుడు ఉండే వ్యాప్ అంటే ఇన్కమ్ లాంటిది సోర్స్ క్రియేట్ చేసుకుంటే బాగుంటదేమో అని నేను అనుకుంటానండి. అంటే మరి ఇప్పుడు ఇలా పెట్టుబడికి డబ్బులు ఎలా వస్తుందండి?
రైతులు ఎవరు కొంటాడండి? ఎవరు ఇవ్వట్లేదండి, ఎవరండి? సొంతంగా జేబులో ఉంటే వేసుకోవటం, లేత లేదు.
సో అదే మరి రోజు ఏదన్నా పా- గేదెలేమో తీసేస్తున్నారు, తీసేశారు.
గేదెలు చాలా వరకు లేవు మా ఊళ్ళో ఉండే, కానీ గేదెలు ఎవరు గేదెలు మేపట్లా.
మరి మరి రోజు డైలీ ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది ఫార్మర్ కి మరి?
అప్పు చేసి నీ పడుకోల దగ్గర అప్పులు చేసి సప్పులు చేసి తీరవలేక ఇప్పుడు నాలుగు సంవత్సరాలు పండిందండి, ఐదో సంవత్సరం నిరుడు వచ్చింది, మొత్తం పోయింది.
అయ్యో. ఆ, అవును అవును.
ఈ నాలుగు సంవత్సరాలతో ఈ మళ్ళీ మళ్ళీ అప్పు మొదలు ఎత్తుక్కోవాలి, మళ్ళీ ఎత్తుక్కోవాలి కదా అట్లా.
మళ్ళీ మొదలు కదా. అవునవును అవును. అట్లా.
ఆ రైతు ఎప్పుడు కాడ లాభం అనేది తినడండి.
అవును.
కాకపోతే అలవాటు అయిపోయి మేము చేయటమే తప్ప వ్యవసాయం అసలు రైతుకి గిట్టుబాటు ధర అనేది ఉండదు.
అదే. అవును.
మన చెప్పుల షాపులోకి వెళ్ళి రెండు వందలు అంటే రెండు వందలు ఇవ్వాల్సిందే, ఆడు పది రూపాయల కాడ తగ్గడు.
అంతే కదా. అవును.
మా దగ్గర వడ్డు ఉన్నాయండి, ఇంత వేసుకోమంటే మేము కొనమండి, నీ ఇష్టమైతే ఇయ్యి, లేకపోతే లేదు అంటాడు.
ఆ, ఓకే.
మనం దాచుకోమయ్యి, దాయిలేము కాడ.
అవునవును.
అదే అండి, అది రైతు పరిస్థితి.
మరి మీ పిల్లల పెళ్ళిళ్ళకి వాటికి మరి సేవింగ్స్ లేకపోతే మరి మీరు పెళ్ళిళ్ళు చేయాలంటే మళ్ళీ భూమి అమ్మేసి
ఇబ్బందులేనండి. భూములు ఉన్నాయి, భూములు అమ్మేసుకోవటం, పెళ్లి చేసుకోవటం, లేదా అప్పులు సప్పులు చేసుకోవటం.
అమ్మేసి ఆ,
ఇట్లా వ్యవసాయం పడితే సంవత్సరానికి ఒక యాభై వేలు లక్ష రూపాయలు ఆడికిచ్చుకుంటా వస్తాం. ఇవ్వలేని పరిస్థితులు భూమి అమ్ముకోవటం, లేదా పండపోతే మా పురుగుల మందు దాకా చచ్చిపోవటం.
ఆ, అరే.
రైతు అనేది దారుణం అండి, పచ్చి దారుణం.
అదే. మరి మీరు మీరేమేశారండి ఇంకా పొలంలో?
నేను పసుపు వేసానండి ఒక ఎకరన్నర, వంద ఎకరం వేసానండి పసుపు, ఎకరన్నర వేసా.
ఆ, ఆ,
చెరుకు ఉందండి ఒక ఎనభై సెంట్లు.
ఆ,
అదండి నా పైర్లు. ఇప్పుడు ఇంకొక రెండు ఎకరాలు ఉంది ఖాళీగా, అది మినుమును మొక్కజొన్న వేయాలి.
ఓకే
ఈ నెల ఆఖరికి మినుము చల్లుతానండి.
ఓకే
చల్లినాక మూడు నెలలకి డిసెంబర్కి మినుము వచ్చేస్తుంది.
ఓకే
మినుము వచ్చేసిన తర్వాత మళ్ళీ మొక్కజొన్న వేస్తాం.
ఓకే. ఫార్మర్ ని కూడా గ్రేట్ గా చూడాలంటే ఫార్మర్ ముందు నిలబడాలి. తన కోసం మరి గవర్నమెంట్ కూడా కొంచెం సహకరించాలని కోరుకుంటున్నాను.
ముందుకు రావాలి.
ఓకే అండి, thank you.
Thanks అండి.